అంటే పూర్తి స్థాయిలో వాళ్ళు ఎప్పటి నుంచో అది పఠనంలో ఉన్నారు కాబట్టి సరిపోతుంది. మేమంతా వీళ్ళందరికీ ఒక రకమైనటువంటి శిక్షణ, ఒక రకమైనటువంటి ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని కలిగించేకి ఈ కార్యక్రమం పెడుతున్నాము. బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు అన్యదా భావించకండి, మీరు సహకరించాల్సిందిగా మరొక్కసారి మీ అందరికీ నా యొక్క మనవి. ఎందుకంటే సమయాభావం మనకు ఉంది, అందరూ తృప్తి పడాలి. ఒక్కొక్కసారి కొద్దిగా ఏదైనా మనసు నొచ్చుకున్నప్పటికీ ఏమి అన్నగా భావించకండి, అంతా కృష్ణార్పణం, ఆయన చూసుకుంటాడు. మేమంతా ఇంకొక ఒక రకమైన ఉద్దేశంతో ఒకరికి ఎక్కువ ఒకరికి మేడం గారు, ఎందుకంటే మా గురువు, ఆమె మాకు ఏ విధంగా చదవాలో ఎట్లా చదవాలో ఆమె ముందు మాకు మార్గదర్శి అన్నమాట. కాబట్టి ఆమెకు గౌరవం ఇచ్చి ఆమె ఈరోజు వెళ్ళిపోతుంది. ఆమె జ్వరం వస్తానే కూడా వచ్చింది అదేవిధంగా, అందుకు ఆమెకు కొద్దిగా ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది.
అందుకని కొంచెం చూసుకుంటారు.
ఎందుకంటే ఎంతసేపు మనమే చదువుకున్న వాళ్ళే చదవడం కాదు, చదువుకున్నటువంటి వాళ్ళకు చదవనటువంటి వాళ్ళకు వాళ్ళని భాగవతోత్తములుగా మార్చాలనే ఉద్దేశంతో మా ప్రయత్నం అంతో ఎంతో మేడం నుంచి ఆ ప్రసాద్ నాయుడు గారి నుంచి సఫలమైంది. అందుకు ఆమెను పిలిపించి ఆమెకు పెద్దపీట వేసి ఆమెతో చదివించడం జరిగింది. కాబట్టి మేడం మీరు వచ్చినందుకు మీకు మా యొక్క కృతజ్ఞతలు, మీ యొక్క సహాయ సహకారాలు రేపొద్దున ఉత్తరోత్తర భవిష్యత్తులో వాళ్ళకు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళందరి తరఫున నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీకు అదే అదేవిధంగా ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ కృష్ణ భగవాన్ని ప్రార్థిస్తూ మీరు వచ్చినందుకు మరీ మరీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లోకేశ్వర దేవతా బ్రాహ్మణ లోకనాథ కుంపవే భవన నిత్యానుకంప. అనుకంప అంటే దయ్య దయ్య అనుకంప అన్నమాట.
ప్రేమ. అనుకంప అనేది
అదే అర్థం. చాలా కరుణ,
అనుకంపానికి అంటే దయాళు.
అదే అర్థం.
దయాలువు, దయాలువు. అమ్మా కృష్ణుడు పడాలి. అమ్మా
మన మనమేముంది
ఇట్లా చూడ చూడండి.
తనుజుండు ప్రవిమల నిజార్య సభాభవనమందు హితులు మంత్రులు పురోహితులు సుతులును మిత్రులు బంధువులు శతవరులు పరిచారకులు సూత పాఠక కరిబుధవరులును మునులును వరుస కొలువ చిరలీల నవరత్న సింహాసనసుడై కొలువుండి వినతుడై నయననాభు భువన రక్షణ దక్షుం అద్భుత చరిత్రు యదుకులేశ్వరు పుర దైత్యమదవి వైదిభేదిన్ ఆప్తు నయనేది చతురుపాయ ప్రవీణ.
గూర్చి ఇటని పలికెన్ అస్తోక చరిత అనఘ అది నిర్వహింప నివగాక నాకు ఆప్త బంధువులు గలరెవరులు. ఎవ్వరు నీ పదాంబుజములు ఎప్పుడు కొలుతురు భక్తినిష్ఠులు.
మళ్ళీ వస్తుంది, అలా వెళ్ళిపోతారు.
ధర్మరాజు.
అదొకటి
హరియు యుధిష్ఠిరు సముచిత పరిచర్యలకు ఆత్మ అలరి పాత్రుడు తానును.
అని ఒక పద్యం ఉంది. దీనికి దానికి తేడా ఉంది.
సరస విహార క్రియలను సురచిరగతి కొన్ని నెలలు సుఖముందెనుకో. ధర్మరాజు శ్రీకృష్ణుని అనుమతమున
అంత అంత అనే మాట ఇరవై వచనము.
అంత ధర్మరాజు శ్రీకృష్ణుని అనుమతమున
శ్రీనా.